సినిమా ఇండస్ట్రీలో చిన్న వయసులోనే స్టార్ డమ్ ను అందుకున్న చార్మి కేవలం పదిహేను ఏళ్లకే తెరంగేట్రం చేసింది. తన అందం, నటన, ఎనర్జీతో తక్కువ సమయంలోనే భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ను సొంతం చేసుకుంది. మాస్, లక్ష్మి, మంత్ర, జ్యోతిలక్ష్మి వంటి హిట్ సినిమాల తర్వాత ఆమె కెరీర్ పీక్స్ లో ఉంది. కానీ స్టార్ హీరోయిన్ గా ఉన్న సమయంలోనే ఆమె అనూహ్యంగా సినిమాలకు దూరమైంది. హీరోయిన్ గా అవకాశాలు వరుసగా ఉన్నప్పటికీ చార్మి నటనకు గుడ్ బై చెప్పి నిర్మాణ రంగంలోకి అడుగుపెట్టింది. పూరి జగన్నాథ్తో కలిసి అనేక సినిమాలు నిర్మిస్తూ కొత్త ప్రయాణాన్ని ప్రారంభించింది. ఇందులో ఇస్మార్ట్ శంకర్, జ్యోతిలక్ష్మి వంటి చిత్రాలు మంచి విజయాలు సాధించాయి. నటిగా కాకపోయినా పరిశ్రమలో ఆమె ప్రభావం అలాగే కొనసాగుతుంది. దర్శకుడు కృష్ణవంశీ చెప్పినట్టుగా చార్మి డెడికేషన్ అద్భుతం. షూటింగ్లో గాయాలు అయినా పట్టించుకోకుండా నటించడం ఆమెకు సహజం. ఇంతటి కష్టపడే నటి అయినప్పటికీ సక్సెస్ స్థిరంగా రాకపోవడం పూర్తిగా బ్యాడ్ లక్ అని ఆయన అంటారు. ప్రస్తుతం చార్మి నిర్మాతగా సక్సెస్ఫుల్ గా తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ లైమ్ లైట్ కు దూరంగా ప్రశాంత జీవితం గడుపుతోంది.